Good afternoon all of you. Welcome to Anjan T V one News. Andhra Pradesh Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు వైయస్సార్ ఆసరా కార్యక్రమలో మడకశిర నియోజకవర్గం Y S R C P incharge S L Eeralakkappa.
Doctor Y S Rajasekhara Reddy అంటే సంక్షేమ పథకాలను నిర్వచనం పలికినటువంటి భారతదేశ చరిత్రలో మొట్టమొదటి సీఎం ఎవరంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగనన్న గారు మన కోసం, మన బంధువుల కోసం, మన మహిళల కోసం ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కితే మేము మాకి రెండు సార్లు అవకాశం వచ్చింది బటన్ నొక్కడానికి. ఒకటి ఎంపీ అభ్యర్థికి శాంతమ్మక్క గారికి, ఒకటి ఫ్యాన్ గుర్తుకు వేయాల్సిన అవసరం ఉంది. మన సోదరుడు ఈరలక్కప్ప గారు మన బంధువుతో సమానం, ఆయనకి ఒకటి ఫ్యాన్ గుర్తుకు ఓటేసే అవకాశం వచ్చింది మనకి. అక్క సోదరులారా, ఎంతో మందికి అవకాశం వస్తుంది ఎమ్మెల్యేగా ఎంపీగా నిలబడడానికి. ఆయన నిరుపేద కుటుంబం, ఒక ఇందిరమ్మ ఇంటిలో నివసించుతున్నాడు. ఆయన ప్రజలకు నిస్వార్థంతో సేవ చేసినందుకు అర్జీ రూపంలో కానీ, స్టేషన్ విషయంలో కానీ, కలెక్టర్ ఆఫీసుల విషయంలో కానీ నిస్వార్థంగా ఎవరితో ఒక పైసా నయా పైసా కూడా ఇప్పించుకోకున్నట్లు, కాపీ కూడా తాకున్నట్లు ప్రజాసేవ చేసినందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిరుపేద కుటుంబాన్ని గుర్తించి ఆయనకు ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వడానికి ఆయనకి ముందుకు వచ్చినందుకు మా తాలూకా ప్రజల తరపున కృతజ్ఞతలు, వాళ్ళకి పాదాభివందనములు. సార్, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నేను మీకు కాళ్ళు మొక్కి వేడుకుంటున్నాను. మీ అందరి సహకారంతో ఈరలక్కప్ప గారు సమన్వయకర్త అయినారు. మీకు మా తాలూకా ప్రజల తరపున మీకు పాదాభివందనములు సార్. ఈరలక్కప్ప గారు సర్పంచ్గా అయినారు. ఆ రోజు ఎంతో మంది ఆశావాహులు ఉన్నా కూడా పంచాయతీ ప్రజలు ఈరలక్కప్ప గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన్ని సర్పంచ్ ఎన్నిక ఎన్నిక చేసుకోవడం జరిగింది. ఆయన పంచాయతీ ఏడు పంచాయతీలు, ఏడు గ్రామ పంచాయతీలు, ఏడు గ్రామాలు ఉన్నాయి పంచాయతీ సంబంధించి. ప్రతిరోజు ప్రతి వాడకు ప్రతి వీధికి పోయి ఎక్కడ నీళ్లు లేవు, ఎక్కడ వీధి లైట్లు లేవు, ఎవరి ఇంటి దగ్గర నీళ్లు లీక్ అవుతా ఉన్నాయి, ఎవరి ఇంటి దగ్గర లైట్ ముడుతా ఉండలేదని తెలుసుకొని హోంవర్క్ మాదిరి బుక్ రాసుకొని అప్పటికప్పటికే నౌకర్లను పంపించి అప్పటికప్పటికే రెడీ చేసి మళ్ళీ అక్కడ వీధిలో ఉన్నటువంటి వారిని సంతకం చేసుకురండి అని చెప్పినటువంటి ఘనత ఈ మన ఈరలక్కప్ప గారికి చెందుతుంది. మరి సర్పంచులు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ ఒక్కొక్కసారి ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు, ఒక్కొక్కసారి లేకపోయి ఉండొచ్చు. కానీ మన గౌరవనీయులు ఈరలక్కప్ప గారు, సమన్వయకర్త ఈరలక్కప్ప గారు మూడు రోజులు మన వాళ్ళ బంధువులకు పోతే పంచాయతీ ప్రజలను క్షమించండి, మూడు రోజులు సెలవు పెడుతున్నాను, మీ అందుబాటులో లేను అని చెప్పి సెలవు పెట్టినటువంటి గనుడు మన ఈరలక్కప్ప గారు. అలాంటి నాయకుల్ని మనము గ్రామ స్థాయి నుంచి తాలూకా స్థాయి వరకు ఓట్లు వేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుపేద కుటుంబం చెందినవాడు, ఉపాధి హామీ పథకంలో ఉపాధిగా కూలీగా చేసినటువంటి ఆయన, అలాంటి వారి కష్ట సుఖాలు చేసినటువంటి వాళ్ళు, అలాంటి వారిని మనం ఒకసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలారా ఒకసారి ఆలోచించండి, ఎంతో మందికి అవకాశం ఇచ్చినాము, మనం కూడా ఒకసారి ఈరలక్కప్ప గారిని ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా మేము చేతు మొక్కి వేడుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్. Thank you.